Hello my beautiful world, welcome back to Havishavlogs. చిట్టి తల్లికి అక్షరాభ్యాసం చేయించడానికి శ్రీ పంచమి రోజైతే మేము బాసరకు వెళ్ళామండి. బాసరకు ఎలాగో వెళ్ళాను కదా, మీలో చాలామందికి కూడా యూజ్ అవుతుంది వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళకి అనేసి నేను ఈ వీడియోస్ అయితే షూట్ చేసుకున్నాను. ఈరోజు వీడియోలో నేను మీకు బాసర ట్రిప్ ఫుల్ డీటెయిల్స్ గురించి చెప్తాను. బాసరలో టికెట్స్ ప్రైజెస్ ఎలా ఉంటాయి, రూమ్ అకామిడేషన్స్ ఎలాగా, మనకు దగ్గరలో చూడవలసిన ప్లేసెస్, టెంపుల్ గురించి ఇవన్నీ నేను ఈరోజు వీడియోలో అయితే మీకు కవర్ చేస్తాను. మా హోమ్ టౌన్ వచ్చేసి సూర్యాపేట అండి. సూర్యాపేట నుంచి బాసరకు వెళ్ళడానికి మాకు సెవెన్ టు ఎయిట్ అవర్స్ పడుతుంది. మేము కార్ జర్నీ అయితే చేసాము, సో మాకు సెవెన్ అవర్స్ పట్టిందండి. బస్ అయితే ఇంకొంచెం లేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మేము ముందు రోజే బయలుదేరిపోయాము. అందులోనూ మేము శ్రీ పంచమి రోజు అక్షరాభ్యాసం చేయించాలనుకున్నామండి. అందుకే రష్ ఎక్కువ ఉంటుంది అనే ఉద్దేశంతో ముందు రోజే వెళ్ళిపోయి అక్కడ రూమ్ తీసుకొని అయితే ఉన్నాము. బాసరలో అకామిడేషన్కి ఎలాంటి ప్రాబ్లం లేదు, మనకు చాలా హోటల్స్ ఉన్నాయి. హోటల్స్లో కూడా ప్రైస్ నార్మల్ డేస్లో అయితే చాలా రీజనబుల్గానే ఉంటాయండి. ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు ఛార్జ్ చేస్తారు రూమ్ని బట్టి అనమాట. కానీ మనం శ్రీ పంచమి రోజు వెళ్ళినట్టయితే అక్కడ రూమ్స్ టెన్ థౌజండ్ వరకు ఉంటాయండి. మేము శ్రీ పంచమి రోజే వెళ్ళామని చెప్పాను కదా. Ten thousand, six thousand, seven thousand, eight thousand, five thousand below అయితే రూమ్సే లేవండి శ్రీ పంచమి రోజు. ఆ రోజు చాలా ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి మీరు కనుక వెళ్ళాలనుకుంటే మీకు కుదిరితే ముందే వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆ రోజు చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, మనం దర్శనం కూడా ప్రాపర్గా చేసుకోలేము. ఇంకోటండి, టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళ హరిత హోటల్స్ కూడా మనకు బాసరలో అవైలబుల్గా ఉన్నాయి. మీరు కావాలంటే అక్కడైనా కూడా రూమ్ తీసుకోవచ్చు. ఫుడ్ విషయానికి వస్తే మనం టెంపుల్కి దగ్గరలోనే రూమ్ తీసుకున్నట్టయితే మనకు కొన్ని హోటల్స్ ఉంటాయండి. అవి కూడా మోస్ట్ ఆఫ్ the హోటల్స్లో టిఫిన్సే అవైలబుల్గా ఉన్నాయి. మీల్స్ అయితే చాలా తక్కువ కనిపించాయండి మాకు. ఇక్కడ నేను చూపిస్తుంది అయితే మనం అక్షరాభ్యాసం చేయించుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అండి. ఇలా అక్షరాభ్యాసం కిట్ అని చెప్తే వాళ్ళే ఇస్తారు మనకు. ఇందులో మనకు ఒక పెద్ద స్లేటు, మూడు చిన్న స్లేట్స్, ఒక ఆరెంజ్ కలర్ దండ, పసుపు, కుంకుమ, బియ్యం అయితే వస్తాయి. ఒక బుక్ కూడా ఉంటుంది. ఇదంతా సెట్ అనమాట. దీంతో పాటు మనం రెండు పూలమాలలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒకటి మన పాపకి, ఒకటి అమ్మవారికి వేయడానికి. కొబ్బరికాయలు ఇలాంటివి తీసుకోవాలి. ఇవన్నీ మనకు మనం ముందే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. బయట దొరుకుతాయండి, చాలానే అమ్ముతూ ఉంటారు. ఇంకోటండి, అమ్మవారికి వైట్ లోటస్ అంటే చాలా చాలా ఇష్టం కదండి. ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. మనకు గుడి బయట రెగ్యులర్గా అమ్ముతూనే ఉంటారు, తీసుకొని వెళ్ళండి. ఇందాక నేను చూపించిందే ఈ గుడి మెయిన్ ఎంట్రన్స్ అండి. యాక్చువల్గా రెగ్యులర్ డేస్లో అక్కడ నుంచే వెళ్ళాల్సి ఉంటుంది. కానీ మేము శ్రీ పంచమి రోజు వెళ్ళామని చెప్పాను కదా, ఆ రోజు రష్ ఉండడంతో మనకు సపరేట్గా బ్యారికేడ్స్ని అయితే ఏర్పాటు చేసి అలా పంపించారండి లోపలికి. ఫోన్స్ అయితే ముందే కలెక్ట్ చేసుకుంటున్నారు, అక్కడే ఇవ్వాల్సి ఉంటుంది. నేను మర్చిపోయానండి, ఒక ఫోన్ హ్యాండ్ బ్యాగ్లోనే ఉండిపోయింది, అలాగే తీసుకొని వెళ్ళిపోయాను. ఆ ఫోన్ ఉండడంతోనే నేను లోపల షూట్ చేసుకోగలిగాను. కానీ గర్భగుడిలో అయితే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయడానికి అస్సలు ఎలో లేదండి.
టికెట్స్ విషయానికి వస్తే మనం సామూహిక అక్షరాభ్యాసం చేపించాలి అని అనుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుందండి. ఒక ఫిఫ్టీ మెంబర్స్ని లేదంటే ఎంతమంది ఉంటే అంతమందిని ఒకేసారి ఒక హాల్లో కూర్చోబెట్టి అక్షరాభ్యాసం అయితే చేపిస్తారు. లేదు అని అంటే థౌజండ్ రూపీస్ టికెట్కి మనము అమ్మవారి గర్భగుడిలోనే అక్షరాభ్యాసం అయితే చేపించుకోవచ్చు. ఆ థౌజండ్ రూపీస్ టికెట్కి పేరెంట్స్ ఇద్దరు, అమ్మ నాన్న, బేబీ బాయ్ ఆర్ గర్ల్ ముగ్గురినైతే అలో చేస్తారండి. మీ వెనకాల మీ పేరెంట్స్ కానీ ఇంకెవరైనా రిలేటివ్స్ వచ్చుంటే కనుక ఈచ్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ చొప్పున ఒక్కొక్క టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎంతమంది ఉంటే అన్ని టికెట్స్ అయితే తీసుకోవాలి. ఈచ్ టికెట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఈ టికెట్స్ని మనము టెంపుల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో తీసుకోవచ్చు. లేదు అని అంటే గుడికి వెళ్ళిన తర్వాతకి మనకు అక్కడ టికెట్స్ కౌంటర్ ఉంటుంది, అక్కడైనా కూడా టికెట్స్ని అయితే మనం పర్చేస్ చేసుకోవచ్చు. మేము స్పెషల్ అక్షరాభ్యాసం టికెట్ అయితే తీసుకున్నామండి. అక్కడ కూడా పిల్లలందరినీ ఒకేసారి కూర్చోపెట్టి ముందు పూజ చేపించిన తర్వాతకి అయ్యగారైతే మనకు అక్షరాభ్యాసం చేపిస్తారు. అక్షరాభ్యాసం చేపించేటప్పుడు మనకు ఓం నమ శివాయ సిద్ధం నమః అని అయితే మన పిల్లలతో స్లేట్ మీద అయ్యగారు రాపిస్తారండి. అక్షరాభ్యాసం పూర్తయిపోయిన తర్వాతకి మనకు మెయిన్ గర్భగుడిలోకి అయితే అమ్మవారి దర్శనానికి పంపిస్తారు. దర్శనం అయిపోయిన తర్వాతకి మనం బయటకు వస్తే మనకు వ్యాస మహర్షి గుహకు వెళ్ళడానికి ఒక దారి ఉంటుంది. అక్కడ నుంచి యాక్చువల్గా వెళ్ళాలండి. కానీ మాకు అప్పుడు వే తెలియక మేము వేరే వే నుంచి వెనక నుంచి వెళ్ళాము. మీరు వ్యాస మహర్షి గుహకి వెళ్ళాలి అని అనుకుంటే గనక టెంపుల్ సైడ్ నుంచే వెళ్ళండి. అమ్మవారి దర్శనం అయిపోయాక బయటికి రాగానే మనకైతే లడ్డూ కౌంటర్స్ ఉంటాయి. అక్కడ లడ్డూ తీసుకున్న తర్వాతకి పక్కనే మనకు కొబ్బరికాయని కొట్టే ప్లేస్ కూడా ఉంటుంది. అక్కడ కొబ్బరికాయని కొట్టేసి కొంచెం ముందుకు వస్తే ఫ్రీ ప్లేస్ ఉంటుంది. అక్కడైతే అందరూ కూర్చొని కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తారు. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బాసరలో అక్షరాభ్యాసం పూర్తయిపోయిన తర్వాతకి మన మన చిన్నారులతో అయితే స్లేట్స్ కానీ, పెన్సిల్స్ కానీ, పెన్స్ కానీ ఇంకా అక్కడికి వచ్చిన పిల్లలకైతే పంచి పెడుతూ ఉంటారు. మేము కూడా అలాగే చేసాము. అలా చేస్తే చాలా మంచిది. గుళ్ళోనే కాదండి, బాసర నుండి స్లేట్స్, పెన్సిల్స్, పెన్స్ తీసుకొని మీ ఇంటి దగ్గర కానీ రిలేటివ్స్లో కానీ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఇచ్చినా కూడా చాలా మంచిది. దర్శనం కంప్లీట్ అయిపోయాక బయటికి వస్తే మనకు చాలా స్టాల్స్ ఉంటాయి. అక్కడ మనకు కావాల్సిన ఐటమ్స్ అంటే టెంపుల్స్కి వస్తే చాలామంది ఫోటో ఫ్రేమ్స్ కానీ చిన్న చిన్న రూపుల్ని కానీ తీసుకొని వెళ్తుంటారు కదా, మన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి పంచడానికి కావాలంటే అక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా బాసర్లో కంపల్సరీ చూడవలసిన మూడు ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయండి. అవి ఏంటి అని అంటే వ్యాస మహర్షి గుహ, గోదావరి పుష్కర ఘాట్, వేద పాఠశాలలు. ఇవి ఖచ్చితంగా వెళ్ళవలసిన ప్లేసెస్. వ్యాస మహర్షి గుహ అయితే చాలా బాగుంటుందండి. మాకు వే తెలియక మేము వెనక నుంచి వెళ్ళాము.
ఈ గుహ చాలా చిన్నది కానీ చాలా బాగుంటుంది. యాక్చువల్గా అమ్మవారు వ్యాస మహర్షి ధ్యానం చేస్తే అక్కడ వెలిసారంట. అందుకే ఇక్కడ వ్యాస మహర్షికి అమ్మవారికి ఇద్దరికి ఆ చిన్న గుహలోనే పూజలు చేసి దీపారాధన అయితే చేస్తుంటారు. బాసరలో ఇంకో ఇంపార్టెంట్ ప్లేస్ వచ్చేసి గోదావరి పుష్కర ఘాట్స్ అండి. చూసారు కదండి పుష్కర ఘాట్ దగ్గర ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. పుష్కర ఘాట్ ఎంట్రన్స్లో మనకు దీపాలని, కొబ్బరికాయల్ని, పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. అక్కడ నుంచి పర్చేస్ చేసుకొని గంగమ్మ తల్లికైతే ఖచ్చితంగా మీరు దీపారాధన చేసుకోండి. మీరు ముందు పుష్కర ఘాట్కి వెళ్ళినట్టయితే ముందుగా నది స్నానం చేసుకొని అక్కడ నుంచి అమ్మవారి దర్శనానికి వెళ్ళండి. మేము టెంపుల్కి దగ్గరలోనే అకామిడేషన్ తీసుకున్నాము. అందుకే మేము ముందుగా అమ్మవారిని దర్శనం చేసుకొని పుష్కర ఘాట్కి అయితే వచ్చాము. ముందుగా గోదావరి జలాలను తలపై చల్లుకొని ఇక్కడ మేము దీపారాధన అయితే చేసుకున్నాము. గోదావరి నది ఒడ్డునే మనకు శివాలయం ఉంటుంది. అక్కడికి వెళ్ళి శివుణ్ణి కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ వెళ్ళాల్సిన ఇంపార్టెంట్ ప్లేస్ వచ్చేసి వేద పాఠశాలలండి. ఈ వేద పాఠశాలలో మన చిన్నారులకైతే బీజాక్షరాన్ని నాలుకపై రాస్తారనమాట. అలా నాలుకపై రాస్తే చిన్న పిల్లలకు చదువు బాగా వస్తుంది, వాళ్ళకి జ్ఞానశక్తి బాగుంటుంది అని అయితే అక్కడి నమ్మకము. అందుకే మేము ఇక్కడ గోదావరి పుష్కర ఘాట్ నుంచి వేద పాఠశాలకైతే బయలుదేరిపోయాము. వేద పాఠశాలలో కూడా మనకు టెన్ రూపీస్ టికెట్ ఉంటుంది. టికెట్ తీసుకొని అక్కడ మనం బీజాక్షరాలను అయితే రాయించుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు మనకు గరిక పూసలతో అయితే మన చిన్నారుల నాలుకపై బీజాక్షరాలని రాస్తారనమాట. ఇంతకుముందు నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయానండి. జ్ఞాన సరస్వతి అమ్మవారి టెంపుల్ మనకు ఉదయం ఏడున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఓపెన్ అయి ఉంటాయి. మధ్యలో ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ వరకు వన్ అవర్ పాటు బ్రేక్ అయితే ఉంటుంది. మీరు బాసరకి శ్రీ పంచమి అప్పుడు కానీ లేదంటే ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు వెళ్తే ఛార్జెస్ కొంచెం ఎక్కువ అవ్వచ్చు. ఎందుకంటే ఫెస్టివల్ టైమ్స్లో శ్రీ పంచమి అప్పుడు అకామిడేషన్ ఫీజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా మీరు నార్మల్ డేస్లో వెళ్ళినట్టయితే ఖచ్చితంగా టూ టు త్రీ థౌజండ్లోనే మీరు బాసర ట్రిప్ అంతా హ్యాపీగా కంప్లీట్ చేయొచ్చండి. ఈ వీడియోతో మీకు బాసర ట్రిప్ గురించి ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయాయి అని అనుకుంటున్నాను. చాలా క్లియర్గా చెప్పానండి, ఎక్కడ ఎంత అవుతుంది, మీరు బాసరలో చూడవలసిన ఇంపార్టెంట్ ప్లేసెస్ వాటన్నిటి గురించి చెప్పాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling.